హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. 2019లో 23 సీట్లకే పరిమితమైన తెలుగుదేశం పార్టీ 2024లో 135 సీట్లు పొందడానికి కారణం ఏంటి? ఇంత గొప్ప విజయానికి కారణం ఏంటి? ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటారు, చంద్రబాబు గారిని జైల్లో వేయటం అంటారు, లోకేష్ గారి పాదయాత్ర అంటారు, సూపర్ 6 పథకాలు అంటారు, లేదంటే జగన్ రెడ్డి చేసిన అత్యంత చెత్త పరిపాలన అంటారు. అంటే ఒక్కొక్కరు ఒక కారణం ఎత్తుకుంటారు. కానీ వీటన్నిటికంటే అతి ముఖ్యమైన కారణం ఏంటి తెలుసా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఎస్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ యాక్ట్ వల్ల ప్రజలకు నష్టం అని ప్రజల్లోకి తీసుకెళ్ళింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. చంద్రబాబు గారిని జైల్లో వేస్తే దానికి నిరసన తెలియజేస్తూ సభలో సమావేశాలు పెట్టి ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. లోకేష్ గారి పాదయాత్ర విజయం అవడానికి కారణం ఎవరు? ఆ పాదయాత్రలో పాల్గొన్నది ఎవరు? దాన్ని విజయవంతం చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. సూపర్ 6 పథకాలు, సూపర్ 6 కాదు కదా, నేను 60 పెట్టినా 60 పెట్టినా సరే అది ప్రజల్లోకి వెళ్ళలేనప్పుడు ఉపయోగం ఉండదు. ఆ సూపర్ 6 పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రచారం చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. జగన్ రెడ్డి చేసిన ఈ చెత్త పరిపాలన వల్ల మన రాష్ట్రం వెనుకబడిపోయింది, దీనివల్ల మన రాష్ట్రం నాశనం అయిపోతుంది అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. సో తెలుగుదేశం పార్టీ ఇంత గొప్ప విజయం సాధించడానికి అతి ముఖ్యమైన కారణం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అలాంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఈరోజు ఏం దక్కింది? తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, లోకేష్ గారు మంత్రి అయ్యారు. మరి మనకేం వచ్చింది? తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఏమొచ్చింది? మన కార్యకర్తలాగానే ఉన్నాం, మనకేమైనా వచ్చిందా? లేదు. మా పార్టీ మా నాయకుడని మనం గుడ్లు చెప్పుకోవడం తప్పితే మనకేమైనా వచ్చిందా? ఏమీ లేదు కదా. అంటే పార్టీ కోసము వైసీపీ రాక్షస పాలన వ్యతిరేకంగా వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా ఓర్చుకుని పార్టీ కోసం కష్టపడినా కార్యకర్తలను గుర్తించలేరా? ఒక ఊర్లో ఎవరు కష్టపడ్డారో ఆ గ్రామ సర్పంచ్కి తెలియదా? ఒక వార్డులో ఎవరు కష్టపడ్డారో కౌన్సిలర్కి కార్పొరేటర్ తెలియదా? అంటే వాళ్ళందరూ తెలియకపోయినా వీళ్ళందరూ ఎవరు కష్టపడ్డారో తెలుసుకునే అన్న వ్యవస్థ మన పార్టీలో లేదా? మీరేం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి? పార్టీ అధికారంలో లేనప్పుడు ఇది వేరు మన దేశాన్ని అంటారు కదా, భారతదేశానికి రైతులే వెన్నెముక అంటారు, ఆ రైతుల వెన్నెముక విరిచేస్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే వెన్నెముక అంటారు, ఆ కార్యకర్తల వెన్నెముక విరిచేస్తారు. పార్టీ అధికారంలో లేనప్పుడు కార్యకర్తలు గుర్తొస్తారు, అధికారంలోకి వస్తే కార్యకర్తలు గుర్తురారు. మేమేం కార్యకర్తలు, మేమేం మమ్మల్ని మంత్రులు చేయమని, ఎమ్మెల్యేలు చేయమని, లేకుంటే మాకు పెద్ద పెద్ద పదవులు ఇవ్వమని అడగట్లేదు. మాకేదైనా అవసరం అయితే, మాకు ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా ఎమ్మెల్యే దగ్గరకో మంత్రి దగ్గరకో వెళ్ళగలిగే పరిస్థితి ఉండాలి. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా సమస్యని చెప్పుకొని మా పని అయ్యేలా చేసుకోగలిగితే చాలు, హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఒక ఎమ్మెల్యే దగ్గరకు, ఒక మంత్రి దగ్గరికి వెళ్ళాలంటే మాకు మళ్ళీ మేము వాళ్ళ కింద ఆ చోట నాయకులు అందరినీ వాళ్ళ చుట్టూ తిరగాలి. తీరా వాళ్ళ దగ్గరికి ఎమ్మెల్యే దగ్గర, మంత్రుల దగ్గరికి వెళ్తే చూస్తామని అంటారు. తీసి మేము ఇచ్చిన అర్జీని ఎక్కడో చెత్తబుట్టలో పడేస్తారు. ఎందుకు మేము ఇంకా మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చొక్కాలు చెప్పుకోవడం ఎందుకు? దీనివల్ల ఉపయోగం ఏంటి? మా పనులు మానుకొని 2 సంవత్సరాల నుంచి 2019 నుంచి ఇప్పుడు దాకా పనిచేస్తాం. మాకేమైనా ఒక రూపాయి జీతం ఇచ్చారా? మేమైనా ఆశించామా? లేదు కదా. మరి ఏం చేస్తున్నారు కార్యకర్తలకు మీరు? అంతెందుకు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. నేను 2019 నుంచి వైసీపీ వచ్చిన తర్వాత డే 1 నుంచి వైసీపీకి వ్యతిరేకంగా మన tdpparty కోసం ప్రచారం చేశాను. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఒక సమస్య ఉండి, నాకు ఒక పని ఉండి లోకేష్ గారు ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళాను. చూస్తామని అన్నారు. 2 నెలలు అయింది, దాని గురించి పట్టించుకున్నది లేదు. లోకేష్ గారికి వాట్సాప్ మెసేజ్ చేశాను, మెయిల్ చేశాను, మాకు దగ్గరలో ఉన్న మంత్రి గారిని కలిశాను, కానీ ఉపయోగం ఏమీ లేదు. నాలాంటి కార్యకర్తలు ఎంతమందో ఉన్నారు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు, కానీ ఎలా ఉపయోగం ఉందా? లేదు కదా. అంటే పార్టీలో మన పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే ఎలా తగలబడింది అనమాట. ఒక పార్టీలో వాడు ఎమ్మెల్యే కావాలన్నా మంత్రి కావాలన్నా ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళే ఎమ్మెల్యే, వాళ్ళే మంత్రి అవుతారు. ఇప్పుడు 1983లో నుంచి పార్టీ నడిపెట్టుకున్న కార్యకర్తలకు విలువ లేదు, నాయకులకు విలువ లేదు, మధ్యలో వచ్చిన వాళ్ళకి విలువ అనమాట. మధ్యలో వచ్చి డబ్బులు పెట్టిన వాళ్ళకి. ఎగ్జాంపుల్ దేవినేని ఉమాగారిని తీసుకోండి. దేవినేని ఉమా గారు 2019 నుంచి 2024 దాకా పదవులు అనుభవించిన అందరూ, అంతకుముందు పదవులు అనుభవించిన అందరూ ఇంట్లో పడుకుంటే, ఈ వైసీపీ పరిపాలనలో దాన్ని వ్యతిరేకిస్తూ ఒక 10 మంది నాయకులు మాత్రమే, tdp నాయకులు వైసీపీకి వ్యతిరేకంగా ఫైట్ చేశారు. ఆ 10 మందిలో దేవినేని ఉమా గారు టాప్ 2లో ఉంటారు. అలాంటి వ్యక్తికి పార్టీ ఏం చేసింది? కనీసం ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వాల. అది ఇదివరకు మా ఒక మాజీ మంత్రికి కనీసం ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వాల. ఒక నాయకుడికే, ఒక మాజీ మంత్రికి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనబోడి కార్యకర్తలకి మనకేం న్యాయం జరిగింది పార్టీలో? నేను దేవినేని ఉమా గారిని మాట్లాడుతున్నాను. నాదేదే కృష్ణా జిల్లా కాదు, నాది ప్రకాశం జిల్లా. కనీసం ఇప్పటికైనా సరే ఆ తెలుగుదేశం పార్టీ అధిష్టానం కళ్ళు తెరిచి కార్యకర్తలకి ఏమైనా న్యాయం జరిగిద్దని, న్యాయం చేస్తారని ఆశిస్తున్నా. చెప్పాను కదా, మాకు న్యాయం అంటే మీరే మాకు పెద్ద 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 పదవులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మాకు ఏదైనా పని ఉన్నప్పుడు డైరెక్ట్గా ఎమ్మెల్యే గారితో, మంత్రి గారితో కలిసి అవకాశం ఇచ్చే చాలు. కార్యకర్తలారా, తెలుగుదేశం పార్టీ పనిచేసే కార్యకర్తలారా, మీరందరూ నా సోదరులు కాబట్టి చెప్తున్నాను. మీరు గొడ్లు చింపుకొని పార్టీ కోసం కష్టపడి, నాయకుల కోసం కష్టపడి మీ పనులు మానుకొని తిరగమాకండి. కష్టపడి సంపాదించుకోండి, మీ పని మీరు చేసుకోండి. అంతేగాని ఎప్పుడు పార్టీ పార్టీ అని తిరిగితే మన డబ్బులు పోవడం తప్పితే, మనం ఇబ్బంది పడడం తప్పితే మనకు వచ్చేది ఏముండదు. కార్యకర్తలు రియలైజ్ అవుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా పార్టీ అధిష్టానం కూడా రియలైజ్ అయ్యి కార్యకర్తలకు ఏమైనా న్యాయం చేసిందని ఆశిస్తున్నాను. జై హింద్.